దివంగత మాజీ సీఎం ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా కుటుంబ సభ్యులతో పాటు సినీ రాజకీయ ప్రముఖులు హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద నివాళి అర్పించారు. నందమూరి బాలకృష్ణ, రామకృష్ణ, Jr NTR, Kalyan Ram ఎన్టీఆర్ ఘాట్ వద్ద నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా తండ్రి నటనను తనయుడు బాలకృష్ణ గుర్తు చేసుకున్నారు. నటనలో ప్రయోగాలు చేసిన నటనా ప్రావీణ్యుడు ఎన్టీఆర్ అని బాలకృష్ణ తెలిపారు. ఆయన విప్లవాన్ని తీసుకువచ్చారని అన్నారు. కష్టజీవుల కన్నీళ్లు, అన్నార్తుల ఆకలి నుంచి టీడీపీ పుట్టిందని చెప్పారు. పేదలకు ఉపయోగపడే పథకాలను ఎన్టీఆర్ ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. ఆయన అంటేనే నటనకు నిర్వచనం, నవరసాలకు అలంకారమని కొనియాడారు. ఆయన ఒక వర్సిటీ, జాతికి మార్గదర్శకమని చెప్పారు. ఎన్టీఆర్ లాంటి వారికి మరణం ఉండదని పేర్కొన్నారు. ఎన్టీఆర్ అంటే యువతకు ఆదర్శమన్నారు. నాడు మూడు వందల ముప్పైకి పైగా తాలూకాలను వెయ్యికి పైగా మండలాలుగా విభజించి పాలనను సులభతరం చేశారు. రెండు రూపాయలకు కిలో బియ్యం తీసుకువచ్చి పేదల కడుపు నింపారన్నారు. పేదలకు పక్కా ఇండ్లు నిర్మించి గూడు కల్పించి తెలుగువారి గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయారని బాలకృష్ణ తెలిపారు. ఇక యువత, డాక్టర్లు, ఇంజనీర్లను ఎంతో మందిని రాజకీయాల్లోకి తీసుకువచ్చిన ఘనత ఎన్టీఆర్దేనని బాలకృష్ణ కొనియాడారు. ఇక అంతకుముందు హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద నివాళి అర్పించిన లక్ష్మీ పార్వతి కన్నీటి పర్యాంతమయ్యారు. తనను కొందరు నాయకులు మానసికంగా వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తాను కూడా ఎన్టీఆర్ ఫ్యామిలీలో ఒక వ్యక్తినే కదా అని అన్నారు లక్ష్మీ పార్వతి.
ఏ ప్రభుత్వం అయినా సరే ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ఎంతో సాహసోపేతమైనవి, ఎంతో ఉపయోగకరమైనవి, అలాగే ఎంతో సానుకూలమైనవి ప్రజలకి. ఎన్టీ రామారావు గారు రాజకీయాలు రాకముందు వచ్చిన తర్వాత మరి ఆయన ప్రవేశపెట్టిన పథకాలు వాటిని అమలు చేసి ఇప్పటికి కూడా అందరూ కూడా అవే పథకాలని పేర్లు మార్చి వాటిని ప్రవేశపెట్టి అమలు చేస్తున్నారు. That is N T R.